రాష్ట్రంలో ఈ 2 లక్షల రుణమాఫీ ఏకమొత్తంలో ఒకేసారి చేసినటువంటి చరిత్ర మన రేవంత్ రెడ్డి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర ఈ మన కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది తప్ప ఏ పార్టీకి కూడా లేదు. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ ఎలియాస్, వాళ్ళ పేరు వాళ్ళకి అర్థమైతలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తా చేస్తా అని చెప్పేసి మోచేతుకు బెల్లం పెట్టినట్టుగా రైతులను 10 సంవత్సరాలు మోసం చేసి రుణమాఫీ చేసిన చరిత్ర లేదు. కాబట్టి ప్రజలు ఎన్నిసార్లు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఎన్నోసార్లు ధర్నాలు చేసి డిమాండ్ చేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగానే వ్యవహరించారు తప్ప ఆ ప్రభుత్వము ఎలాంటి ఒక్క నయా పైసా కూడా రైతులకు రుణమాఫీ చేయలేదు. ఒకసారి విడతల వారీగా చేస్తానని చెప్పి చేస్తే అవి బ్యాంకుల్లో తీసుకున్నటువంటి మిత్తిలకే సరిపోయింది. రైతు ఈరోజు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడంతో ప్రతి గ్రామ గ్రామాన పండగ వాతావరణాలు నెలకొన్నాయి. ప్రతి రైతు ఆనంద బాష్పాలతోటి ఈరోజు గ్రామ గ్రామాన బాణాచంచా కాల్స్తూ మరి స్వీట్లు పంచుకొని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం ప్రతి గ్రామంలో చేస్తూ ఈరోజు పండగ వాతావరణం నెలకొన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి ఈరోజు ఈ ప్రభుత్వము మాట ఇస్తే తప్పే ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ అంటేనే మాట తప్పని ప్రభుత్వము. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అంటుండే, కాంగ్రెస్ అంటే మాట తప్పను మడమ తిప్పమని. ఇలాంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల్లో ప్రతి ఆదరణ పొందుతూ రోజు రోజుకు గతంలో చెప్పినటువంటి హామీలను అమలుపరుస్తూ రోజు రోజుగా ఇంకా కొన్ని పథకాలు ప్రజలకు అమలుపరిచే విధంగా ఈ ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తున్నది. మరి ఈరోజు మరి మన రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి కూడా ఈ విషయంలో చాలా ముందంజలో ఉండి ప్రతిసారి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుతూ ప్రజల సౌఖ్యమే నా సౌఖ్యంగా భావిస్తూ మరి హాస్పిటల్లో తన డాక్టర్ వృత్తిని కూడా వదులుకొని ప్రజల్లోనే మమేకమై ప్రతిరోజు తిరుగుతున్నందుకు, ప్రతి ఒక్క పని చేస్తున్నందుకు మరి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు రేవంత్ అన్న గారికి, మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, మరి గ్రామానికి, జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకులకు, మరి కిసాన్ కేసు రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ గారికి, మరి జిల్లా అధ్యక్షులు ముప్పగంగారెడ్డి అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఈ పథకం ద్వారా ప్రజలు చాలా ఆనందంతో ఉండాలని, ఇంకా కూడా ఆనందంతో గడపాలని చెప్పేసి కోరుకుంటూ,
కృతజ్ఞత.
కోరుకుంటూ మరి భగవంతుణ్ణి వీళ్ళందరికీ మంచి ఆయుష్ని.
ఇందల్వాయి మండలం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, ఈ యొక్క మండల మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఒక అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్కు రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే 2 లక్షల రుణమాఫీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చేస్తామని అన్నారో ఆ మాట కట్టుబడి ఇవాళ నిన్న క్యాబినెట్లో కూడా ఆమోదం తెలియజేసి ఆగస్టు 15 లోపల 2 లక్షల రైతు రుణమాఫీని చేయడానికి ఏకకాలంలో నిర్ణయం తీసుకున్నందుకు రైతాంగం అందరూ చాలా సంబరాల్లో ఉన్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇలా ప్రతిపక్షాలు ఏదో ఏదో చెప్తా ఉన్నాయి. మీరు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి కూడా మీకు చేత కాలేదు. ఇవాళ రైతు రుణమాఫీ గురించి కానీ, రైతాంగ సమస్యల గురించి కానీ, ఈ 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు ఒకసారి చూడండి, వాటి పరిస్థితి ఎంత మంచిగా నడుస్తున్నాయో. మీరు అంటే దీన్ని తట్టుకోలేక మీరు అన్న మాట ప్రకారము పరిపాలన అందిస్తున్నారు. ఇంత అప్పుల్లో పెట్టినాం మేము, 7 లక్షల కోట్ల అప్పుతో ఇచ్చిన మీకు ఆనాడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రం విడిపోయినప్పుడు అధికారం మీ చేతికి ఇస్తే 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల అప్పుకు తీసుకొచ్చేసి ప్రతి కుటుంబానికి 7 లక్షల బాకీ ఈరోజు. అంటే మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాము, అభివృద్ధి చేసినాము ఏమన్నంటే ఎకరం భూమి 30 లక్షలైంది, 50 లక్షలైంది. ఎప్పుడే కానీ భూముల ధరలు పెరుగుతున్నాయనంటే రైతులు కూలీలుగా మారుతున్నట్టే లెక్క. ఎందుకంటే భూములన్నీ ఈ అక్రమ సంపాదన చేసిన నాయకుల చేతిలోకి, కార్పొరేట్ వ్యాపారుల చేతిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ రైతాంగం అంతా వ్యవసాయం కుంటుపడి రైతులు కూడా చాలా కూలీలుగా మారే పరిస్థితి ఉన్నది. వ్యవసాయ భూములు పెరగడానికి దానికి ఒక ఇది ఉండాలా. కానీ వీళ్ళు సొంతంగా ఒక్కొక్క ఎమ్మెల్యే 1000 ఎకరాలు ఇవ్వాల. ఆనాడు తూకం పోసుకొని 4 గజాల జాగా లేని ఎమ్మెల్యే ఇవాళ ఒక్కొక్కరికి 1000 ఎకరాలు సంపాదించి పెట్టారు. ఈ భూములు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈ కుక్క పేరు మీద, నక్క పేరు మీద, తోకల పేరు మీద మీ 1000 ఎకరాల భూమిని కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరి పేరు మీద రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ విచారణ జరిపి ఆ భూములను మళ్ళీ ప్రభుత్వము తన ఆధీనంలోకి తీసుకోగలుగుతుంది. ఇంకోటి, నేను చాలా అంటే దాదాపుగా నాకు నా జీవితంలో ఇప్పటి వరకు వేరే పార్టీ కానీ మా నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే లేకున్నా, ఇక్కడ ఎవరు అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ వారి గేటు దగ్గరికి కానీ వాళ్ళ పంచాన పోయి కూడా కానీ నేను ఎప్పుడు కూడా వాళ్ళకు సమర్థించి ఇది చేయలే. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, రైతాంగ పక్షాన నిలబడి వీళ్ళ సమస్యల పరిష్కారానికి గొంతు విప్పనే తప్ప నేను ఏ పార్టీకి తలొగ్గి మాత్రం మాట్లాడలేదు. ముఖ్య విషయం ఏమంటే రేవంత్ రెడ్డి గారికి, మన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్న గారికి మరియు మన లోకల్ లీడర్లందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే రైతాంగం తరపున ఈ ప్రతిపక్షాలు 2 లక్షల రుణమాఫీ అంటే ఏది IT ఉన్న వాళ్ళకు మాఫీ చేయడంట, అది ఇది అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే రేవంత్ అన్న, ఇవాళ IT అనేది మోటార్ సైకిల్ తీసుకున్నా IT అడుగుతుండ్రు, కార్ తీసుకున్న అడుగుతుండ్రు, ట్రాక్టర్ తీసుకున్న అడుగుతుండ్రు. అది అంతగా దృష్టిలో పెట్టుకోవద్దు. IT తీసుకున్న వాళ్ళు అంత ధనవంతులు గారు. ఎందుకనంటే వాళ్ళు అప్పు తీసుకోనికి IT తీసుకుంటారు. ఇలా 100కి 99% ఐటీని కూడా మీరు దృష్టిలో పెట్టుకోకుండా.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో రుణమాఫీ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో, మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇన్ని రోజులు 10 సంవత్సరాల పాలనలో 1 లక్ష కూడా రుణమాఫీ రాలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు పండగ జరుగుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఇట్లా ఉండాలా. అన్నీ మన భూపతి రెడ్డి సార్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇలానే ఉండాలా. ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రైతుల పండగ అయిపోయింది అందరికీ.
సీఎం గారికి కృతజ్ఞతలు. ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సుధా నాయకత్వంలో ఎంతో మంచి జరుగుతుంది. అంత బాగా నడుస్తుంది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన దానికి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రైతు రుణమాఫీతోని రైతులకు కూడా ఎంతో ఆనందం వ్యక్తం.
నా భూపతి రెడ్డి మరియు రేవంత్ రెడ్డి నాకు తెలియజేయమనగా, ఈరోజు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేసినందుకు ధన్యవాదాలు. మా రైతాంగం తరపు నుంచి, అందరి తరపు నుంచి మా యొక్క ధన్యవాదాలు. ఒకటి అన్న, ఈ ధరణి తీసేస్తే చాలా చాలా బాగుంటుందని చెప్పేసి మా రేవంత్ రెడ్డి గారిని, మా భూపతి రెడ్డి గారిని కానీ కోరడం జరుగుతుంది. ఇది మా ఇంతే.
దేశ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారికి, అలాగే ఖర్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వర్ గారికి, రూరల్ ఎమ్మెల్యే మన భూపతి రెడ్డి అన్న గారికి అందరికీ చాలా నమస్కారాలు. ఈ 2 లక్షల రుణమాఫీ అనేది రాష్ట్ర ప్రజలలో, రైతులలో, చాలా ముఖ్యంగా రైతులలో చాలా ఆనందాల బాష్పాలు అమ్ముతున్నాయి. ఇంతకుముందు 9 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ప్రభుత్వానికి దీనికి బాగా 100% డిఫరెన్స్ ఉన్నది. రైతులు చాలా ఆనందోత్సవాలతో పాల్గొన్నారు ఈరోజు మనం చేసిన పాలాభిషేకం కార్యక్రమానికి. అందుకనే రైతులు బాగా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈ 9 సంవత్సరాలు చేసిన కేసీఆర్ పాలన ఎట్లుందంటే పశువుల్లాగా ఉంది. వాటిని ఆలోచించి రైతులు కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టారు. మనం ఇచ్చిన హామీల ప్రకారం అన్ని హామీలు నెరవేర్చినాము. ఈ ఫ్రీ బస్ కావచ్చు, సిలిండర్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, 2 లక్షల రుణమాఫీ అన్నీ చేస్తున్నాం. కాబట్టి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. రైతులు చాలా ఆనందంగా
అసలు మరి మన సాయిబాబా టెంపుల్ వద్దన మన రైతులంతా తగిలి వచ్చారు. ఇలా బాగా చేసారు. ఎందుకంటే మనకు రుణమాఫీలు కావాలని పబ్లిక్లు ఎదురు చూస్తున్నారని మీ అందరికీ, రేవంత్ గారికి కానీ, మన
భూపతి రెడ్డి.
సోనియమ్మ గారికి అందరికీ ధన్యవాదాలు. మన రైతులందరూ ఇబ్బంది పడకూడదు. ఈ రుణమాఫీ చేసి తీరాలని మేము రైతులము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.